అన్నా నమస్తేనే. మహాశివరాత్రి సందర్భంగా మహాశివరాత్రి సందర్భంగా మందమర్రి మార్కెట్లో చూడండి. అమ్మా నమస్కారం. దేవునికి సంబంధించిన అంటే పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మందమర్రి మార్కెట్లో మహాశివరాత్రి సందర్భంగా పబ్లిక్ చూడండి ఏ విధంగా ఉన్నారో. ముందడి పోదామా, ఇంకా చూపెడదామా అందరికీ? దేవునికి ఇష్టమైన పువ్వులు ఒకసారి చూడండి. మహాశివునికి ఇష్టమైన ఈ పువ్వులు చూడండి. అదేవిధంగా ముందడి కూడా పోదాం. చూస్తున్నారు కదా, మహాశివరాత్రి సందర్భంగా మందమర్రి మార్కెట్లో ఆ మహాశివునికి పూజ చేయడం కోసము పూజా సామాగ్రి మొత్తం కూడా మందమర్రి మార్కెట్లో కొనడానికి విపరీతమైన పబ్లిక్ వస్తున్నారు, అంటే భక్తులు. నమస్తే అన్న. నమస్తే. ఏం సార్ అయిపోయిందా? కొనలే ఇంకా దేవుని సామాను.
కొనలే
సో
ఇక అదే దీపావళి, అది మన ఈ మన శివరాత్రి సామాను కుండలు కానీ
అదే అన్న, ఇంకా ఇంకా కొనలే నువ్వు, తీసుకొని వస్తానప్పా.
కొనలే కొనలే తీసుకో.
YouTube channel YouTube channel Kasipeta Swamy.
channel నువ్వు మాట్లాడు. ఇక సామాన్ తీసుకోవాలి, కుండలు తీసుకోవాలి శివరాత్రి.
So ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మహాశివుని కృప వలన అందరూ ఆయు ఆరోగ్యాలతో సిరి సంపదలతో నేను కూడా ఉండాలని ఆ మా నమస్తే అన్న.
ఏం కాసిపేట స్వామి గారు, ఏం సార్ అన్న ఇరవై రెండు.
అన్న రా అన్న, రా ఇట్రా.
ఓకే ఓకే
మహాశివుని సందర్భంగా ఆ మహాశివుని నేను కోరుకుంటున్నా.
చెప్పు.
ఇట్రా వాళ్ళు ఇటు దిగురా
చెప్పు, నువ్వు చెప్పే.
చెప్పు మనోళ్ళకు.
మహాశివరాత్రి సందర్భంగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
ఓకే బ్రదర్, చాలా సంతోషం. Right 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 right. ఒక్కసారి ఓరు వారి ఆగండ్రా నాయనల్లారా. అరే ఈ మహాశివరాత్రికి సందర్భంగా శివుణ్ణి మొక్కినారా మీరు?
మొక్కినాం.
పోయినాము ఇంతకు ముందే ఇంటికి పోయినాం.
శభాష్. ఎక్కడ, ఏ గుడి?
ఇది సాయిబాబా టెంపుల్ పోయినాం.
అందులోకి పోయినరా? వెరీ గుడ్. ఇక పదండి, ఇక పోండ్రా పోయి.
Bye.
Bye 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 bye. Kasipeta Swamy YouTube channel Mandamarri. ఆగో, ఆ మహాశివునికి పూలు కావాలి కదా, ఇక పూలన్నీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. పువ్వులన్నీ అందుబాటులో ఉన్నాయి. అమ్మ మంచి మంచి పువ్వులు అగో రెడీ చేసి పెట్టింది. వచ్చి అందరూ టకటక తీసుకోర్రి. ఆ మహాశివునికి ఇష్టమైన పువ్వులు, పూజా సామాను అన్నీ కూడా ఇక్కడనే దండలు అన్నీ కూడా పేర్చి రెడీగా ఉంచింది అమ్మ. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇందులో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. అవునా అన్న? రెండు ఛానళ్ళు ఉన్నాయి. దేవునికి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా ఈ అన్న తీసుకొని వచ్చిండు. ఇక్కడ ధర తక్కువ అన్న దేవుని కోసం టకటక అమ్మేస్తాడు, వచ్చి తీసుకోర్రి ఫటాఫట్. అంతే అన్న, కరెక్ట్ చెప్తాను అన్న.
సమస్త అమ్మాలే దేవుడు చూస్తాడు. దేవుడు చూస్తాడు మంచిగా పిరవమ్మ.
అమ్మ మంచి మాట చెప్పినావు అమ్మ, అందరికి అందుబాటులో ఉండే ధరలు ఇచ్చేసినాం అనుకో మనకు హ్యాపీ, సంతోషం. ఆ ఈశ్వరుడు కూడా అంతే,
వాళ్ళు కొంటా అంటే వాళ్ళు వస్తారు. అగ్గో ఇస్తే
ఆ ఈశ్వరుని కృప మన మీద ఉంటుంది.
ఆ, యాభై రూపాయలు.
చూశారు కదా ఏ విధంగా అన్ని ఐటమ్స్ కూడా. గుమ్మడికాయ, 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 గుమ్మడికాయ తెచ్చినావా అన్న? Very good, super. నమస్తే తిరుపతి అన్న. అన్న తిరుపతి అన్న కూడా మనకు కలిసిండు ఇక్కడ, సంతోషం. మహాశివరాత్రి సందర్భంగా మందమర్రి మార్కెట్లో చూడండి ఒక్కసారి ఏ విధంగా ఉందో. పోదాం ఇట్లా వెళ్దాం మెల్లగా. దేవునికి ఇష్టమైన పువ్వులు, దేవునికి ఇష్టమైన పువ్వులు. Right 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 right. Kasipeta Swamy YouTube channel Mandamarri.
ఊపిరి లేదు ఇంట్లో.
Mandamarri cinema ఈ ఛానల్ కూడా చూడండి. వానిలో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి.
ఎక్కడికి? మన మందమరికా? ఎక్కడ నీకు?
ఏ పెద్దన్న,
నాలుగు గంటల వరకు ఉంటుంది.
ఆ YouTube channel Kasipeta Swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమరి సినిమా ఈ ఛానల్ కూడా నాదే.
మార్కెట్ పనా
అందులో సినిమాలు వస్తాయి, ఇందులో ఇవన్నీ వస్తాయి.
యూట్యూబ్ సామాన్ అని చెప్పాలి అట్లా.
ఆగో ఏం సంగతి అన్న? నమస్తే అన్న, మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో ఈ విధంగా మనము వెళ్ళిపోదాం. బాబు నాయనా నమస్కారం. మహాశివరాత్రి మహాశివరాత్రి
వద్దు వద్దు.
హర హర మహాదేవ శంభో శంకర.
శంకర శంకర.
చూడండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమరి. అలా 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 మనం ముందడికి పోదాం, వెళ్ళిపోదాం ఇక.
స్వామివారు బాగున్నారా?
వావ్, మీకు మహాశివరాత్రి శుభాకాంక్షలు.
Same to you.
అందరు మంచిగా ఉండాలి, సంతోషం.
నువ్వు మంచిగా ఉండాలి మొదలు.
నేను మంచిగానే ఉంటా, సంతోషం అన్న. రైట్ అన్న.
ఓకే.
నిజంగా ఇలాంటి ఇలాంటి సన్నివేశాలు కావచ్చు, ఇలాంటి సందర్భాలు మనల్ని కలిసి మనల్ని పలకరించడము, ఇవి చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది మనకు. ఇంకేం కావాలి, దీనికన్నా మించింది ఆనందం ఇంకా ఉంటుందా? ఉండదు. ఇదే మనకు. చూడండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమరి. వేరు వారి రారా రాయనా, దా దారా అయ్యా.